ఇక్కడ టోటల్గా ఇండస్ట్రీ అనేది టీడీపీకి సపోర్ట్, that no doubt. Industry మొత్తం 80-90% టీడీపీ సపోర్ట్ ఉన్న వాళ్ళే ఉన్నారు.
ఇండస్ట్రీలో.
ఇండస్ట్రీలో మొత్తం టీడీపీ సపోర్ట్ ఉన్న వాళ్ళే ఉన్నారు. దాంట్లో మనం ఒప్పునా చెప్పినా ఒప్పుకోక తప్పదు.
ఓకే. 90% 80%?
90%.
ఓకే.
అయితే దాంట్లో ఏదో కొంతమంది మాత్రం
అంటే ప్రాంతాలకు అతీతంగా టీడీపీకి సపోర్టర్సే ఉన్నారు 90%.
TDP support.
Okay.
ఎందుకంటే ఇక్కడ టీడీపీకి ఎక్కువగా అందరూ సపోర్ట్ ఉన్నారు. అది రామారావు గారి టైం నుంచి వచ్చింది. మరి మనం ఎప్పుడు ఏం చేయలేం.
పోనీ 80% టీడీపీకి సానుభూతి పరులే ఉన్నప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ దగ్గర అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వాళ్ళని సినీ ఇండస్ట్రీకి పట్టించుకుంటారని మీరు అనుకుంటున్నారు? ఇది సహజంగా మీరన్న మాటే నేను మాట్లాడుతున్నాను.
కరెక్టే. నేను మాట అంట,
నిజంగా
సినిమా ఫీల్డ్కి ఒకటండి.
చెప్పండి.
సినిమా ఫీల్డ్కి కులం లేదు, మతం లేదు, పార్టీలు లేవు.
పార్టీ ఉంది కదా! పార్టీ ఉంది కదా!
అంటే నేను చెప్తున్నా మామూలు పార్టీలు లేవు.
యెస్.
కుల మత భేదాలు లేకుండా మనదంతా ఒకటే కులం, సినిమా కులం. ఆ సినిమా కులం ఉండేటప్పుడు మనం వెళ్ళి పలకరించవలసిన బాధ్యత ఛాంబర్ మీద, కౌన్సిల్ మీద ఉంది. వాళ్ళు పిలవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. గవర్నమెంట్ పిలట్లేదు, వీళ్ళు పలకరించట్లేదు.
పిలిస్తే పలకరిస్తారా? కాదు, పిలవకుండానే గౌరవంగా వెళ్ళి పలకరించే పరిస్థితులు లేవంటారా?
వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అంటున్నారు.
ఓకే.
లోనకే రానివ్వట్లేదు. లోనకి రానివ్వబడి ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి?
ఓకే.
మీరు రెండు పాయింట్లు ఆలోచించండి.
యెస్. యెస్. అవును.
లోనకే ఎంట్రన్స్ ఇవ్వలేనప్పుడు ఎవరితో వెళ్ళి మాట్లాడాలి? నెంబర్ 1.
సంప్రదించారా? ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాలలో ఇండస్ట్రీ నుంచి సంప్రదించారా ఏపీలో?
ఆ 4.5 ఏళ్ళు సంప్రదించి అన్నీ అయిపోయిన తర్వాత ఒక చిరంజీవి గారికి తప్ప ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఆయన. ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు ఎవరిని రానివ్వలేదు.
అంటే మీకున్న సమాచారం ఏం చెప్తున్నారు? ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఇవ్వరండి అంతే. వాళ్ళు ఆయన ఎవరిని కలడు.
అంటే ఏపీకి సినీ ఇండస్ట్రీ రావడం జగన్‌కి ఇష్టం లేదా?
ఎలా CM not only cinema industry, not only cinema industry, ఆయన జనాల్లో కూడా ఎవరిని కలట్లేదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక టైం ఉండేటప్పుడు ఒక ఉదయం 8 నుంచి 7 గంటల నుంచి 8 గంటల దాకా జనాలను కలిసేవాడు. తర్వాత కొంతమందిని కలిసేవాడు.
ఇప్పుడు
ఆయన కలటానికి మీరు ఉదాహరణకు 4.5 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో, ఈ 5 అంటే 5 సంవత్సరాలు ఇంకా 2 నెలలు ఉంది. ఈ 5 సంవత్సరాల్లో మీ జనాల్లో ఒక సామాన్య కొంతమంది బాధలు చెప్పుకోవడానికి ఎవరైనా వచ్చి కలటానికి ఏమైనా జరిగిందా?
ఓకే.
మీరు నాకు ఒక మాట, 10 సంవత్సరాల్లో చంద్రశేఖర్ గారు కలలేదు, ఇక్కడ సీఎం గారు, అక్కడ సీఎం గారు కూడా కలలేదు.